గుంటూరు జిల్లా తెనాలి పట్టణంలోని పలు ప్రాంతాలను సందర్శించి అభివృద్ధి పనుల పురోగతిని మంత్రి నాదెండ్ల మనోహర్ పరిశీలించారు. శివాజీ చౌక్లో విద్యుత్ స్తంభాల మార్పు, విగ్రహాల ఏర్పాటు, డివైడర్ల నిర్మాణం వంటి అంశాలపైన మున్సిపల్ అధికారులకు కీలక సూచనలు చేసిన ఆయన అనంతరం మున్సిపల్ కార్యాలయం వద్ద ముప్పై టన్నుల సామర్థ్యంతో ఏర్పాటు చేసిన ఘన వ్యర్థాల రవాణా వాహనాన్ని ప్రారంభించారు. ప్రజలకు ఉపయోగపడేలాగా పనుల నాణ్యతను పూర్తి చేయాలని సూచించారు.
ఈరోజు తెనాలి మున్సిపాలిటీలో మూడు ప్రత్యేక కార్యక్రమాలు భవిష్యత్తును దృష్టిలో పెట్టుకుని సంక్షేమంతో పాటు అభివృద్ధి, వాటితో పాటు మహిళా సాధికారత పైన కూడా ప్రత్యేకంగా ఒక కార్యక్రమం ఈరోజు మెప్మా ద్వారా ఒక కార్యక్రమం ఈరోజు దాదాపు ఏడు వందల మంది మహిళలకి ముందుగా శిక్షణ కార్యక్రమం ఈరోజు ప్రారంభించాం. దీని ద్వారా ఏంటంటే రాష్ట్రంలో అనేక సందర్భాల్లో మహిళా సాధికారత కోసం, అదేవిధంగా ప్రతి కుటుంబంలో ఆదాయం పెంచడానికి శిక్షణ అనేది చాలా అవసరం. కుట్టు మెషిన్లు ఇచ్చినంత మాత్రాన వాళ్ళు దాని ద్వారా ఆదాయం పెంచుకోగలుగుతారనే నమ్మకం ఎప్పుడు వస్తుందంటే కరెక్ట్గా వాళ్ళకి ఆ సరుకు అందించడం, అదేవిధంగా శిక్షణ ఏదైతే మనం కుట్టు మెషిన్లు నేర్పే విధంగా అందిస్తామో పోస్ట్ ట్రైనింగ్ కూడా మనం వాళ్ళకి మార్కెటింగ్ జరిగే విధంగా వాళ్ళని ప్రోత్సహించడానికి కోసం ఒక టైఅప్ ఈరోజు హైదరాబాద్ నుంచి వచ్చిన సంస్థ సంజయ్ రెడ్డి గారి కార్యక్రమ ఆధ్వర్యంలో వాళ్ళతో పాటు కూడా టైఅప్ చేసుకుని.